ఈరోజు నేటివ్ ఇండియన్ ఫోరం బీసీ రిజర్వేషన్ల మీద బీజేపీ నాయకులు అయినటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వీరిద్దరు కూడా ఇది రాజ్యాంగ విరుద్ధం అంటూ, బిల్లు సరిగా పెట్టలేదంటూ, అందులో ముస్లింలు ఉన్నట్లు, అలాగే యాభై పర్సెంట్ పరిమితి కేంద్ర కేంద్రంలోని ప్రభుత్వం అనుకూలంగా లేదన్నట్టు, అలాగే సుప్రీంకోర్టులో గతంలో యాభై శాతం పరిమితి దాని మీద తీర్పిచ్చిందని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎప్పుడైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వాళ్ళు ఉన్నది ఎనిమిది తొమ్మిది శాతం అయితే పది శాతం రిజర్వేషన్లను ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు. అప్పుడు దేశంలోని ఏ రాజకీయ పార్టీ కానీ ఏ వర్గం కానీ దాన్ని వ్యతిరేకించలేదు. మేము కూడా అందులో అభ్యంతరాలు ఉన్నప్పటికీ సరే ఈ దేశ పౌరులే కదా, ఆధిపత్య కులాలైనా అగ్రవర్ణాల పేదలు ఉంటారు అనేది మేము అన్నాము. అది ఇప్పుడు తీరా చూస్తే ఏమైందంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ బీసీల పాలిట అందులో ఎడ్యుకేషన్లో కానీ ఉద్యోగాల్లో కానీ గొడ్డలు పెట్టయింది. వాటి మీద ఈ బీజేపీ నాయకులు ఏనాడు మాట్లాడరు. కానీ గతంలో మండల్ కమిషన్ రిపోర్ట్స్ను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విపి సింగ్ గారు అమలు చేసినప్పుడు ఇదే బీజేపీ నేతలు లాల్ కృష్ణ అద్వానీ నేతృత్వంలో కమండల్ యాత్ర అయోధ్యకు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలోని ప్రజలు బీసీలు ఒకవేళ కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో కానీ ఇంకా మిగతా సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ ఒకవేళ రిజర్వేషన్ పెట్టినట్టయితే వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అవుతారు, ప్రొఫెసర్స్ అవుతారు. ఇది ఏమాత్రం బీసీలు అభివృద్ధి చెందిన ఆధిపత్య కులాల ఆధిపత్యానికి, పెత్తనానికి, అహంకారానికి వీళ్ళు అడ్డుకట్ట వేస్తారనేది కుట్రతోటి ఆ మండలు ఆ మండల్ కమిషను సిఫార్సులను అమలు చేయకుండా ఆ విపి సింగ్ ప్రభుత్వాన్ని ఆనాడు కూల్చివేయడం జరిగింది. వాళ్ళ ఏదైతే డిఎన్ఏ ఉందో వాళ్ళు ఈ దేశంలోని బీసీ, ఎస్సీలకు, మైనార్టీలకు ఎల్లప్పుడూ వ్యతిరేకమే. ఈనాడు తాను బీసీనని చెప్పుకుంటున్నటువంటి ప్రధాని మోడీజీ గారు రెండు వేల రెండు వరకు ఆయన ఓసీ జాబితాలు ఉన్నారు. ఆయన వైశ్య కులానికి చెందిన ఉపకులం గాన్సీ కానీ తేలి కానీ అంటారు. కానీ ఈ దేశంలో ఒక బీసీల ఓట్లను ఎట్లా తీసుకుపోవాలి, ఎట్లా ఎట్లా కొల్లగొట్టాలనేది బీసీ బీజేపీ ఒక సుదీర్ఘమైన ప్లాన్లో భాగంగా, హిడెన్ ఎజెండాలో భాగంగా మోడీ గారిని బీసీగా ప్రొజెక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఆయన బీసీ అయితే మరి దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మంది బీసీల రిజర్వేషన్లను ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అట్లనే చట్టసభలలో రిజర్వేషన్లు ఎందుకు పెడతాడు అనేది మేము అడుగుతున్నాం. మరి ఈడబ్ల్యూఎస్ మొదట ఏది చేయాలి? ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలనా, లేకపోతే ఆధిపత్య కులంలో కొంతమంది కొంత పర్సెంట్ ఉన్న వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వాలనా? ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్లకు రిజర్వేషన్లు ఏ ఏ వర్గాలకు ఇవ్వాలి, ఏ ఏ ప్రాతిపదికన ఇవ్వాలనేది పది పన్నెండు పాయింట్లు ఆయన వారు ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా అంటరానితనం, అలాగే ఎడ్యుకేషన్ లేకపోవడం, ఆర్థిక స్తోమత లేకపోవడం, గిరిజన ప్రాంతాల్లో నివసించడం, వీళ్ళందరికీ కూడా రిజర్వేషన్లు వర్తిస్తాయని చెప్పిండు. ఒకవేళ అగ్రవర్ణాలలో పేదలుంటే వాళ్ళకు ఆర్థికమైన రాయితీలు ఇవ్వాలి. వాళ్ళు నిజానికి అగ్రవర్ణాల ఆర్థిక రాయితీలు ఈ దేశంలో ఉన్న సంపదను, అలాగే కాంట్రాక్టుల పేరు మీద, సినిమా ఇండస్ట్రీ పేరు మీద, పారిశ్రామిక విధానంలో బ్యాంకులలో వేల కోట్లు రూపాయలు తీసుకుంటున్నారు, రైటప్లో వాళ్ళు మాఫీ చేసుకుంటున్నారు. మరి ఆ ఆ వర్గాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు ఆ వర్గాల్లోని పేదలను ఎందుకు ఆదుకోరనేది మేము ప్రశ్నిస్తున్నాము. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము వారికి కూడా ఆర్థికపరమైన రాయితీలు ఇవ్వాలి, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని పెట్టుకోవడానికి వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఈ ఈ బీసీ రిజర్వేషన్లో ఈడబ్ల్యూఎస్ తీసుకురావడం వల్ల నిజమైనటువంటి బీసీ రిజర్వేషన్లు ఎవరైతే అర్హత పొందుతారో ఎంబీబీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ వీళ్ళన్ని వీళ్ళందరి యొక్క అవకాశాలను దెబ్బతీస్తున్నారు. దీని మీద పునరా ఆలోచన సుప్రీంకోర్టు చేయాలి. అలాగే మా విషయానికి వచ్చినప్పుడు యాభై శాతం మించొద్దు అన్నప్పుడు మరి ఈడబ్ల్యూఎస్ అయినప్పుడు అరవై శాతం అయింది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ జనాభా లెక్కలు చేసిందో అది రాజ్యాంగానికి లోబడి ఒక కమిషన్ వేసి, ఏకసభ్య కమిషన్ వేసి, అలాగే కులాల కోడింగ్ ఇచ్చి దానికి మరి శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్రంలో ఎవరున్నారు? బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నది. బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దాన్ని చట్టం చేయాల్సిన, పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరం ఉంది. నైన్త్ షెడ్యూల్లో పెట్టి రాష్ట్రపతి ముద్ర తమిళనాడు వల్లే వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక ముందు చూపుగా మరి రాష్ట్ర ప్రభుత్వం లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి కాబట్టి అని ఒక ఆర్డినెన్స్ను కూడా తీసుకురావడం జరిగింది. ఆర్డినెన్స్ కూడా ఆరు నెలల వరకు అది పనిచేస్తుంది. మరి ఆర్డినెన్స్ను అమలు చేయాల్సింది, పాస్ చేయాల్సింది గవర్నరు. అది బీజేపీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే వాళ్ళని అపాయింట్మెంట్ చేసింది. అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అపాయింట్మెంట్ చేసిన రాష్ట్రపతి గారు ఉన్నారు. కానీ బీజేపీ వాళ్ళు నక్కజిత్తులేస్తున్నారు. ఏంటంటే కాంగ్రెస్ బిల్లు పెట్టింది, కాంగ్రెసే చేయాలా, ఇది ఎక్కడి న్యాయము? ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు అన్ని పార్టీలు మరి బీసీల బిల్లుకు ఏకగ్రీవంగా తీర్మానం చేసిర్రు. మళ్ళీ బయట కుట్రలు పంపుతున్నారు. అంటే ఇక్కడ బీసీ ఓట్లు కావాలి, లేకపోతే తంతరు బట్టబయలు అవుతుంది అనేది అక్కడ నాటకం ఆడారు. ఇప్పుడు ఏం ఆడుతున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వమే పెట్టాలి, రేవంత్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం? ఒక జనాభా లెక్కలు చేసిర్రు, ఒక తీర్మానం చేసిర్రు, రాజ్యాంగ పరంగా ఎవరి పనులు వాళ్ళు చేయాలి. అలాగే ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టులో రెండు ఇద్దరు జడ్జీల బెంచ్ తమిళనాడు గవర్నర్ విషయంలో ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు పంపిన ఏ బిల్లునైనా వారు మూడు నెలల్లో క్లియర్ చేయాలి, అది రాష్ట్రపతి గవర్నర్కి రాష్ట్రపతికి వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఒకవేళ మూడు నెలల్లో ఆ బిల్లును పాస్ చేయకపోతే, క్లియర్ చేయకపోతే అది ఆటోమేటిక్గా చట్టం అవుతుందని కూడా స్పష్టంగా చెప్పిండు. మరి వీళ్ళు ఎక్కడ చదువుకున్నారు? కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉండి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఒక రాజ్యాంగం మీద నమ్మకం లేదు, ఒక సామాజిక న్యాయం చేయాలని ఎజెండా లేదు, అలాగే సుప్రీంకోర్టు తీర్పును నమ్మరు. అలాగే ఇంకా ఈ బీజేపీలో ఉన్న బీసీ ఎంపీలు, బీసీ ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. బండి సంజయ్, నీవు నోటి దూల తగ్గించుకో, లేకపోతే బీసీ సమాజం నిన్ను తరిమి తరిమి కొడుతుంది, జాగ్రత్త అనేది నేటివ్ ఇండియన్స్ ఫోరం హెచ్చరిస్తుంది. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బీసీ నలభై రెండు శాతం బీసీ బిల్లును అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది పార్లమెంట్లో. అలాగే ఇక్కడ గవర్నర్ మీద కూడా ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ఎంత చేయాలో అంత చేసింది. ఇప్పుడు ఎవరు చేయాలో? బీజేపీ చేయాలి. ఒకవేళ బీసీలకు రిజర్వేషన్స్ రాకపోతే బీజేపీ నేతలను తెలంగాణలో ఎక్కడ తిరిగినా తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. బీసీలంతా కూడా జాగృతమయ్యారు. తొంభైలోని బీసీలు వేరు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోని బీసీలు వేరు. ముప్పై ఐదేళ్ళు అయిందంటే ఒక జనరేషన్ పుట్టి ఆ పుట్టిన వాళ్ళకు కూడా పిల్లలు పుట్టిరు. కాబట్టి ఇక మీ నగరాలు కానీ నజాకతులు ఇక్కడ చెల్లవు, ఖబర్దార్ అనేది హెచ్చరిస్తున్నాము. బీసీ రిజర్వేషన్లను వెంటనే ఆ ఆ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం పాస్ చేయాల్సిందిగా నేటివ్ ఇండియన్స్ ఫోరం డిమాండ్ చేస్తుంది. జై భారత్, జై తెలంగాణ, జై బీసీ, జై పూలే, జై భీమ్.